అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్న వాగ్దానం ఏంటో చూద్దామా? మార్కు సువార్త 11వ అధ్యాయం 22వ వచనం. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. అలాగే 24వ వచనం, అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఆమేన్. నిజమేనండి, ఈరోజు దేవుడు మీతోటి చెప్తున్నాడు. సో మీరు ప్రార్థన చేసినప్పుడంట మీరు అడిగిందల్లా నేను పొంది ఉన్నాను అని మీరు నమ్మాలంట. మీరు నమ్మకంతో ప్రార్థన చేయాలి, అపనమ్మకంతో కాదు. సో ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని యందు నమ్మిక ఉంచండి అని. సో ఈరోజు నీ జీవితంలో ఏ కార్యం నెరవేర్పవ్వాలని నువ్వు ఆశపడుతున్నావో, మరి దేవుడు అంటున్నాడు కదా, ఆయన నీలో నమ్మకాన్ని చూస్తున్నాడు. నాకు ప్రార్థన చేసి నా బిడ్డ నా మీద నమ్మకంతో ప్రార్థన చేస్తుందా, లేకపోతే అవిశ్వాసంతో ప్రార్థన చేస్తుందా, విశ్వాసంతో ప్రార్థన చేస్తుందా అని దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తున్నాడు. ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ ఎక్కడో నీలో అవిశ్వాసం ఉందేమో, ఎక్కడో నీలో అపనమ్మిక ఉందేమో, నా ప్రార్థన దేవుడికి వినపడుతుందా లేదా, దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తాడా లేదా, సో దేవుడు నా ప్రార్థన పరలోకానికి వెళ్తుందా లేదా అని ఎక్కడైనా చిన్న డౌట్ పెట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో. అందుకే దేవదేవుడు ఈరోజు ఈ వాక్యంతో నీతోటే మాట్లాడుతున్నాడు. ఆ అపనమ్మక, ఆ సందేహాలన్నీ తీసేసి పూర్ణ హృదయంతో, విశ్వాసంతో, నమ్మకంతో నువ్వు ప్రార్థన చేయి. ఖచ్చితంగా నా ప్రార్థన దేవుడు విన్నాడు, నా మొర దేవుడు విన్నాడు, నా ప్రార్థన ఆయన యొద్దకు చేరింది, ఖచ్చితంగా నా ప్రార్థన జవాబు ఇస్తున్నాడు అని విశ్వాసంతో ప్రార్థన చేస్తే నువ్వు ఏ కార్యం కొరకు ఎదురు చూస్తున్నావో ఆ కార్యం దేవుడు ఈరోజు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. బైబిల్ గ్రంథంలో దేవుడు అనేక మంది జీవితంలో అద్భుత కార్యాలు చేశాడు. కానీ వాళ్ళందరిలో కూడా దేవుడు విశ్వాసం చూశాడండి. మరి 12 ఏళ్ళుగా రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ అనేక డాక్టర్స్ దగ్గరకు వెళ్ళింది కదా, అనేక చోట్లకు తిరిగింది, కానీ ఆమెకు ఎలాంటి స్వస్థత లేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఊర్లోకి వచ్చారని తెలిసిందో, మరి ఆమె నమ్మకంతో నేను ఆయన వస్త్రాన్ని పట్టుకున్నా నేను స్వస్థత పొందుతానేమో అని పూర్ణ హృదయంతో నమ్మి మరి వెనక నుంచి ఆయన వస్త్రాన్ని తాకింది. మరి వెంటనే ఆయనలో ప్రభావం ఏమైంది? ఆమె ఒంటిలోకి వెళ్ళి ఆమె వెంటనే స్వస్థత పొందింది. ఆమె రక్తం కట్టడింది కదా.
మరి ప్రభు అంటారు కదా ఆమెతో, నీ విశ్వాసమే నిన్ను స్వస్థతపరిచింది అని కదా. ఆమెలో దేవుడు ఏం చూశాడండి? విశ్వాసం చూశాడు. ఆమె నేను ప్రభు చెంగు పట్టుకుంటే నాకు స్వస్థత పొందుతానో లేదో ప్రయత్నిద్దాంలే అని అనుకోలేదు. అప్పి నమ్మకంతో ముట్టుకోలేదు. ఖచ్చితంగా ఆయన చెంగు పట్టుకోగానే నేను స్వస్థత పొందుతాను, పొందేశాను అని నమ్మింది. అందుకే దేవుడు ఆమెలో విశ్వాసం చూసి ఆమెను స్వస్థత పరిచినట్లుగా ఈరోజు దేవాదేవుడు నీకు కూడా అదే వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఆయన ఏం అడిగినా, నువ్వు ఆయన ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన యందు నమ్మిక ఉంచు. ఖచ్చితంగా దేవుడు నాకు ఈ జాబ్ ఇస్తాడు, ఖచ్చితంగా దేవుడు నాకు పలానా చోటకు ట్రాన్స్ఫర్ చేస్తాడు, ఖచ్చితంగా దేవుడు నాకు నా బిడ్డలు వివాహం చేస్తాడు, ఖచ్చితంగా దేవుడు నాకున్న ఇబ్బందులను తొలగిస్తాడు, ఖచ్చితంగా దేవుడు నన్ను స్వస్థత పరుస్తాడు, ఖచ్చితంగా నాకు విద్యలో మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. ఇలా నువ్వు ఏ అంశం పెట్టుకున్నా నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచి అడిగినట్లయితే అప్పుడు నువ్వు ప్రార్థన చేసిందల్లా నువ్వు పొందుకుంటావు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని నువ్వు ప్రార్థన చేయి. దేవా, ఈ వాగ్దానంతో నాతో మాట్లాడావు కదా, నీ యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేస్తే ప్రార్థన చేసిందల్లా పొందుకుంటావు అని. మరి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తున్నానయ్యా, మరి నేను ఎందు నమ్మిక ఉంచి నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా ఈ వాగ్దానం దేవుడు ఈరోజు మీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.